ఆదిలాబాద్లో గులాబీ పార్టీకి గట్టి షాక్ తగిలింది. ముగ్గురు ఆదిలాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీని వీడి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆధ్వర్యంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఇరవయో వార్డు కౌన్సిలర్ సంజయ్, ఆరవ వార్డు కౌన్సిలర్ నెమలికొండ విషు, నలభైవ వార్డు కౌన్సిలర్ భరత్ కుమార్లను ఎమ్మెల్యే పాయల్ శంకర్ బీజేపీలోకి ఆహ్వానించి కండువాలు కప్పారు. బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజల్లో నెలకొన్న వ్యతిరేకత, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో పెరిగిన జనాదరణ, ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆధ్వర్యంలో పట్టణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని బీజేపీలో చేరడం జరిగిందని కౌన్సిలర్లు తెలిపారు. పార్టీ కోసం సైనికుల్లా పనిచేస్తామని అన్నారు. వీరి వెంట నూట యాభై మంది కార్యకర్తలు బీజేపీ కండువా కప్పుకున్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు లాలా మున్నా, నాయకులు రఘుపతి, కృష్ణ యాదవ్, ఆకుల ప్రవీణ్, శ్రీనివాస్, ముకుందరావు, వేదవ్యాస్, సచిన్, సూర్య తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ భరత్, మరి అదేవిధంగా సంజీవ్, విషు భారతీయ జనతా పార్టీలో వారు చేరిన సందర్భంగా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి స్వాగతం పలుకుతూ, ఈ ఆదిలాబాద్ మున్సిపాలిటీని ఈ రాష్ట్రంలోనే అన్ని రకాలుగా అభివృద్ధి జరిగినటువంటి మున్సిపాలిటీగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఒక మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు అమృత్ పథకంలో ఆదిలాబాద్ పట్టణానికి మంజూరీ పూర్తయి, టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయి పనులు ప్రారంభోత్సవం చేసుకోవాల్సిన అవసరం. గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఆదిలాబాద్ పట్టణం రేపు భవిష్యత్తులో కార్పొరేషన్గా కూడా మారే అవకాశం ఉన్నది. ఈ ఆదిలాబాద్ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా, ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేనప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇవ్వడం, దానిలో ప్రత్యేకంగా వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ మున్సిపాలిటీకి ఇప్పటికే మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు రావడం, గతంలో ఫ్లైఓవర్ మంజూరు ఇచ్చిన గత ప్రభుత్వం వైఫల్యం కారణంగా ఆ యొక్క ఆరోగ్య ఫ్లైఓవర్ కూడా మధ్యలోనే ఆగిపోవడం, దానికి కూడా మొన్ననే కేంద్ర ప్రభుత్వం రివ్యూలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. మరి కొత్తగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేసిన, ఎట్టి పరిస్థితులలో ఈ ఆదిలాబాద్లో ఉన్నటువంటి సమస్యల ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయాలి. ఇల్లు లేనటువంటి పేదవాళ్లకు ఇల్లు రావాలా, ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళకు కూడా ఇండ్ల స్థలాలు గుర్తించాల్సిన అవసరం ఉంది. వందల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నప్పటికీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వక, ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు లేనటువంటి పేదవాళ్ళని గుర్తించండి అని గత ప్రభుత్వానికి చెప్పితే పెడచెవిన పెట్టింది. కొత్తగా వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేసిన, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఎన్ని వేల ఇండ్లు కావాలన్నా లక్షల ఇండ్లు కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఆదిలాబాద్ పట్టణంలో కూడా ఎవరికైతే ఇండ్లు అవసరం ఉన్నాయో వాళ్ళందరినీ కూడా లిస్టు తయారు చేయాల్సిందిగా నేను జిల్లా కలెక్టర్ గారికి ప్రభుత్వం ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చే నెలలో సర్వే ప్రారంభించి ఇల్లు లేనటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తిస్తామని చెప్పడం జరిగింది. యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఒక సరి అయినటువంటి వేదిక. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ రేపు రాబో రోజులలో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది. రాష్ట్రంలో గతంలో పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రజా సమస్యల్ని గుర్తించి పూర్తి చేయ దూరం చేయలేదు ప్రజా సమస్యల్ని. ఈ రోజు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంకా పూర్తిగా పాలన గాడి మీద పడలేదు. ఈ రకంగా ప్రజలు ఎన్నో ఆశలతోని కొత్తగా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం మా సమస్యల్ని పరిష్కారం చేస్తుందని గొప్పగా ఆలోచించినప్పటికీ ఈ ప్రభుత్వం కూడా గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రయాణం చేసినటువంటి ఆ వ్యవహారాన్నే ఈ ప్రభుత్వం కూడా ఎంచుకున్నట్టు అనిపిస్తా ఉన్నది. ఈ జిల్లా.